జై శ్రీ గణేష్, జై బోలా గణేష్ మహారాజ్ కి జై. అన్న నవభారత్ సంఘం ఇమాంపుర జియాగూడ డివిజన్ హైదరాబాద్ అన్న సిక్స్టీ ఇయర్ సెలబ్రేషన్ అన్న. ఇది సిక్స్టీ ఇయర్ సెలబ్రేషన్ గణేష్ వినాయకుడిని. ప్రతి ఇయర్ మనం ప్రతి ఇయర్ ఒక fourteen thirteen twelve thirteen feet పెడుతున్నాయి. ఈ ఇయర్ అయినా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ ఏం చేసినామంటే యూత్ నవభారత్ సంఘం యూత్ అని ఒక వన్ సైడ్ మొత్తం యూత్ అండ్ యూత్ ఒక మినిమం ఒక fifty to sixty members youth అని ఒక యూనిటీ యూనిటీ అయిపోయినాం టీమ్. ఆ టీం ద్వారా టీం ఆ టీం ఆ టీం ద్వారా ఏంటి అంటే మొత్తం ఇప్పుడు గ గణేష్ ఇది గణేష్ వచ్చేసి మనకు శంషాబాద్ ఉందిగా, శంషాబాద్ జల్పల్లి జల్పల్లి రూట్లో గణేష్ మన ఇది విష్ణు విశాల్ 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 యాత్ర అని ఉంది, అక్కడ చేయించినాం. ఇది స్టార్ ఇప్పుడు ఇది టోటల్ ఇప్పుడు నైన్టీన్ ఫీట్స్ ఉంది. ఇది నైన్టీన్ ఫీట్స్. ఇక గణేష్ కాస్ట్ వచ్చేసి మనకు one lakh one lakh twenty thousand. ఇది గణేష్ మూర్తి వచ్చేసి ఇది విష్ణుమూర్తి విష్ణుమూర్తి మోడల్ విష్ణు విష్ణుమూర్తి మోడల్ విష్ణుమూర్తి మోడల్. ఇంకొకటి ఇంకోటి జియాగూడ, జియాగూడలో టాప్ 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 ఫైవ్లో ఉంది అన్న గణేషుడు. టాప్ ఫైవ్ టాప్ జియాగూడ డివిజన్లో టాప్ ఫైవ్లో ఉంది. ఎందుకంటే ఇది డెకరేషన్లో అన్ని డెకరేషన్ అండ్ ఇది మొత్తం మోడల్లో టాప్ టాప్ ఫైవ్లో కూడా ఉంది. ఓకేనా?
నమస్తే. మేము నవభారత్ సంఘం ఆధ్వర్యంలో గత అరవై సంవత్సరాల నుంచి ఎప్పుడైతే బాల గంగాధర్ తిలక్ గారు ఉన్నారో ఆయన ఆదేశాల అనుసారం భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఏవైతే ఎవ్రీ ఇయర్ గణనాథుని నెలకొల్పుతారో అదేవిధంగా మేము కూడా ప్రతి సంవత్సరము గణేష భగవంతుని విగ్రహాన్ని ఇక్కడ కూర్చోబెట్టడము ఎంతో పవిత్రంగా భావించి మేము గణేష పండుగను జరుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా మా దగ్గర విశేషం ఏంటంటే గోపాల్ దాస్ భజన్ మండలి మా దగ్గర ఉంటుండే.
గోపాల్ దాస్ భజన్ మండలి ఆధ్వర్యంలో డైలీ రోజు మేము పూజలు నిర్వహించే వాళ్ళము. కేవలము భక్తికి సంబంధించిన పాట భజనలే భజనలు కీర్తనలే మేము పాడేవాళ్ళము. అదేవిధంగా గోపాల్ దాస్ భజన మండలి సభ్యులు ఎంతోమంది కృషి చేస్తూ ఎన్నో పాటలు భక్తి గణేశునికి సంబంధించిన పాటలు మేము పాడేవాళ్ళము. ఎంతోమంది భక్తులు వచ్చి మా దగ్గర గుమిగూడే వాళ్ళు. మొత్తం ఈ ఏదైతే మండపం ఉంటుందో అదంతా నిండిపోయేది. ఆ విధంగా భక్తి భావంతో మేము ఎంతో భక్తి శ్రద్ధలతో నవభారత్ సంఘం ఆధ్వర్యంలో ఎన్నో సంవత్సరాల నుంచి మేము గణేష మండపాన్ని, గణేషుని విగ్రహాన్ని నెలకొల్పి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితితో మేము వాళ్ళతో మమేకమై వాళ్ళ ఊరేగింపు ఎప్పుడైతే ఊరేగింపు ఉంటుందో ఆ ఊరేగింపులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని నవభారత్ సంఘం సభ్యులు యువకుల సహకారంతో ప్రతి సంవత్సరం మేము ఈ గణేష పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా అరవై సంవత్సరాల సందర్భంగా ఈసారి మేము భారీ గణేష విగ్రహాన్ని, పద్దెనిమిది ఫీట్ల విగ్రహాన్ని యువకుల సహకారంతో నవభారత్ సంఘం వారు నెలకొల్పడం జరిగింది. మరి ఈ రకంగా ఈసారి ఇంకా ఎక్కువ ఉత్సాహంగా యువకులు కూడా పాల్గొని ఈ గణేష భగవంతుని కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా సహకరిస్తున్నారు. అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు.
మహారాజ్ की జై.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.
అదేవిధంగా బి శివకుమార్ కుటుంబ సభ్యులు గత పదకొండు సంవత్సరాల నుంచి మాకు లడ్డూను బహుకరించడం జరుగుతుంది. గణేష్ మండపం దగ్గర గణేష మండపం దగ్గర ఎంతో పవిత్రంగా ఆయన కుటుంబ సభ్యులతో ఎంతో భక్తి శ్రద్ధలతో ఎవ్రీ ఇయర్ ఆయన గణేషుని దగ్గర లడ్డూను డొనేట్ చేయడం జరుగుతుంది. తద్వారా మేము ఎంతో ఉత్సాహంగా చివరి రోజు ఏదైతే చివరి రోజు ఉందో ఆ చివరి రోజు మేము గణేషుని లడ్డూను వేలంపాట పాడి ఆ డబ్బులు ఏవైతే వస్తున్నాయో దాంతో మళ్ళీ వచ్చే సంవత్సరానికి మళ్ళీ గణేష పండుగకే గణేష పండుగకే ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ రకంగా బి శివకుమార్ మా దగ్గర మా మా నవభారత్ సంఘం సభ్యుడు, ఆయన లడ్డూను డొనేట్ చేసి ఈ రకంగా మాకు ఇంకా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆయన కూడా నవభారత్ సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై బోలో జై బోలో గణేష్ మహారాజ్ కి. లాస్ట్ లాస్ట్ ఇయర్ దాదాపు అరవై వేల ఐదు వందలకు పాట పాడడం జరిగింది. అందులో మన ఎన్నెల సురేష్ కుమార్ అని ఆయన పాట పాడి తీసుకోవడం జరిగింది. చాట్ల చాట్ల సురేష్ కుమార్ ఆయన పాటలో గెలుపొందడం జరిగింది. అదే రకంగా ఈసారి కూడా మీరు చూస్తున్నారు, ఇరవై ఐదు కిలోల లడ్డూను బి శివకుమార్ దంపతులు ఇక్కడ బహుకరించడం జరిగింది. ఈ భారీ గణేష మండపం దగ్గర పద్దెనిమిది ఫీట్ల గణేష్ మండపం దగ్గర శివకుమార్ ఫ్యామిలీ ఈ లడ్డూను బహుకరించడం జరిగింది. ఆయనకు నవభారత్ సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
యాక్చువల్లీ ఇది విష్ణుమూర్తి వినాయకుడు. ఇది అంటే మనము ఎట్లా అంటే ఫస్ట్ టైం ఇంత పెద్ద తేవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మా పిల్లల సహకారంతో ఇంత పెద్ద వినాయకుడిని పెట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు అందరూ. ఇంకోటి ఏంటంటే కలిసి ఎప్పటికి మనం వినాయకుడిని ఇంకా గ్రాండ్గా సక్సెస్గా చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకోటి వచ్చేసి అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
ఈ వీడియోలో చెప్పినట్టు ప్రతి గణేష్ మండపం దగ్గర ఇలా లడ్డు లేదా విగ్రహాన్ని డొనేట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ దేవుడు చక్కగా చూడాలని భావిద్దాం. అలానే పెద్దలు కూడా పిల్లల పనితనాన్ని గుర్తించడం చాలా ముచ్చటగా ఉంది. మీరేమంటారో కామెంట్లో మెన్షన్ చేయండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.